శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఆదివారం పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఘనంగా చండీ హోమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడారు.
శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఆదివారం పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఘనంగా చండీ హోమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ నెల 8న ఉదయం 9 గంటలకి పంచామృత అభిషేకం, తదుపరి 12 గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంటాయని భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి దేవుని కృపకు పాత్రులు కాగలరని నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులు చొల్లెటి హరిప్రసాద్, ప్రధాన కార్యదర్శి జిల్లెపల్లి విజయ్, కోశాధికారి కటకం మహేష్, ఆలయ కమిటీ చైర్మన్ సంకోజు శ్రీను, ప్రధాన కార్యదర్శి దాసోజు మహేష్, కోశాధికారి ఏలేశ్వరం నవీన్ చారి, సంఘ సభ్యులు దాసోజు వాసు, చేపూరి సుభాష్, చేపూరి కిషన్, కూరెల్ల రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
బ్రాహ్మణుడై తలపై పుష్పాక్షంతలు వేయవలెను. ఓం శాంతి, ఓం శాంతి శాంతి. హోమగుండమునకు అవసరమైన దర్భం విడిగా ఉన్నది దర్భయంత్రమును ఒకరు దర్భద్వారా అధ్యాస్థాని గచ్చౌ. ఓం సమాగ్రపాదేశ్వర. అపోపసృష్టి అంటే చేతిలో నీళ్ళు పోసుకొని, చేతిలో నీళ్ళు పోసుకొని, ఈ చేతిలో నీళ్ళు పోసుకొని ఎట్లంటే అది అపసృష్టి అపసృష్య అపసృష్య అర్చను సాధ్యతే ప్రాక్షం దర్భాస్తతే అర్చతే ప్రోక్షణ పాత్రమాధాయ. అట్లా అది మీదికెళ్ళి మళ్ళీ దర్భ పెట్టండి. దర్భస్య అంగుష్టో అంగుష్టో అభ్యాస
ముట్టి కట్టే గాలి సేను కదిలి కదిలి.
ఆజ్ఞం ప్రతిష్టాప్య నవగ్రహ చండీ హోమం కరిష్యే. చండీ హోమం కరిష్యే. ఆ పూలు ఉన్నాయమ్మా, ఆ పూలు పెట్టు. ఆకుల మీద పూలు పెట్టుకురా. అక్కడ పూలు ఉన్నాయి కదా, పూలు ఇష్టం పూలు ఉన్నాయి కదా.
భవ శుక్రసన్నోభవ శ్రీరాసనం గురో దేవతాభ్యో దేవతాభ్యో నమో నమః.
మాల్బోలి శివాలయం ఒంటి స్తంభం శ్రీ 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 పర్వతవర్ధిని సహిత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈరోజు జరిగినటువంటి చండీ హోమం చాలా అద్భుతంగా జరిగినందుకు సంతోషకరంగా ఉంది. రేపు మంగళవారం నాడు ఉదయం 9 గంటలకు అన్నదాన కార్యక్రమం ఉన్నది. ఆ రోజు అభిషేకం ఉదయం 9 గంటలకు అభిషేకం ఉన్నది.
అభిషేకం
మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం ఉన్నది. ఇటీ అన్నదాన కార్యక్రమానికి అందరూ అత్యంత
అధిక సంఖ్య.
అధిక సంఖ్యలో
అత్యంత వేగంగా జరుగుతుంది.
వచ్చి ఇట్టి అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
మాల్బౌలి శివాలయం శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం. ఈ రోజున మరి లలిత రూపము, ఇందులో నవదుర్గాలు ఉన్నాయి. మరియు మొదటిసారి బాలా త్రిపుర సుందరి, తర్వాత గాయత్రి, ఈరోజు లలిత. ఈ లలిత రోజున మహాఘనంగా చండీయాగం చేశామండి. చండీయాగము ఆ భక్తులతో సహా చండీయాగములో పాల్గొన్న వారందరూ కూడా మహా దిగ్విజయంగా చండీయాగం చేశారు. దాన్ని బట్టి రేపు వచ్చే అన్నదాన కార్యక్రమంలో కూడా లక్ష్మీదేవి కదా, మంగళవారం లక్ష్మీదేవి అభిషేకాలు ఉన్నాయి.
మంగళవారం.
పంచామృతోటి అమ్మవారికి అభిషేకాలు ఉన్నాయి. మరి
జై భవానీ మాతా की జై, దుర్గా మాతా की
రైట్. తలుస్తారు ఒకసారి.
జై, దుర్గా మాతా की జై, దుర్గా మాతా की జై, దుర్గా మాతా की జై, దుర్గా మాతా की బోలో.
జై దుర్గా భవాని మాతాకి జై.